లుక్స్తో బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లోకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేస్తున్నాడు సుడిగాలి సుధీర్. అయితే తనకున్న టాలెంట్ను ప్రూవ్ చేసుకుంటూ ముందుకు దూసుకుపోతున్నాడు సుడిగాలి సుధీర్. అయితే బిగ్ బాస్ సీజన్ 8 సన్నాహాలు అయితే మొదలైపోయాయి. ప్రస్తుతం స్టార్ మా ఛానల్లోనే ఒక కార్యక్రమం అయితే నడుస్తూ ఉంది. అది ముగిసిన వెంటనే బిగ్ బాస్ సీజన్ 8 ప్రారంభం కాబోతుంది. ఇక హౌస్లో 20 మంది కంటెస్టెంట్ అంటూ అనడంతో ఎవర్రా బాబు వీళ్ళంతా అంటూ కామెంట్స్ వినిపిస్తూ ఉన్నాయి ఇప్పటికే. ఈసారి 40 మంది కంటెస్టెంట్స్ ఉండబోతున్నారు అంటూ మరో వీడియో అయితే చక్కర్లు కొడుతుంది సోషల్ మీడియా అంతా. బిగ్ బాస్ సీజన్ 8 హౌస్ అయితే ఒక చిన్నపాటి హాస్టల్గా మారబోతుంది అంటూ కూడా కామెంట్స్ పెడుతూ వస్తూ ఉన్నారు. బిగ్ బాస్ హౌస్కి హోస్ట్ నాగార్జున గారు అయితే new looks, new challenges, new rules అంటూ మన ముందుకు వచ్చేయబోతూ ఉన్నారు. అయితే ఈ వివరాల్లోకి వెళ్తే ఈ బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టే కొంతమంది కంటెస్టెంట్స్ ఎవరు అంటే Jabardasth comedian Arpi, Jabardasth comedian Naresh, Jabardasth comedian Chammak Chandra, sports comedian Vindhya, heroine Anjali, hero Raj Tarun, heroine Sonia Singh, comedian Shyamala Harini, singer Hemachandra, YouTuber Anil Jeela, YouTuber Amrutha Pranay, political fame Barrelakka, hero Sai Kiran, producer Manjula, food fame Kumari aunty, ఇలా మరికొంతమంది బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టబోతున్నారు. అయితే వీళ్ళలో సుడిగాలి సుందరం ఉండడం అన్నది చాలా ఆనందకరంగా ఉంది. అలానే బిగ్ బాస్ హౌస్లోకి ఇంద్రనీల్, అలానే మొగలిరేకులు ఫేమ్ ఆర్కే నాయుడు, వీరందరూ కూడా బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టేసే ఉన్నారు.